ఓం నమో శ్రీ గురుభ్యో నమో నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతిదేవతాభ్యో నమో నమః. ఓం శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ జనకః శంకరో దేవో తం వందే కుంజరారణం. శ్రీమన్మహాగణాధిపతిదేవతాభ్యో నమో నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు శ్రీమహాసరస్వత్యై నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. పూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఫలం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. వాగర్ధావిప సంపృప్తౌ వాగర్ధ ప్రతిపర్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ జగదంబ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమో నమః. ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ AMMA NEWS EXPRESS తరపున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరీ దేవి యొక్క పరిపూర్ణ కరుణా కటాక్షాలు అందరికీ అందాలని ఆ జగన్మాత యొక్క పాదపద్మాల బట్టి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. నిన్నటి వరకు కూడా లలితా సహస్రనామంలో మనం కొన్ని నామాలకి వివరణ తెలుసుకున్నాం. వివరణ అంటే కేవలంగా కొంతవరకు మాత్రమే తెలుసుకున్నాం. అందులో అమ్మవారి ముఖం అనేటువంటి సరస్సులో అయ్యవారు ప్రతి నిత్యము కూడా మునిగి తేలుతూ ఉన్నారు అనేటువంటి నామం మందస్మిత ప్రభాపుర మధ్యత్ కామేశ మానసాయ నమో నమః. ఇవాళ రోజున అమ్మవారి గడ్డము దగ్గరికి వచ్చారు. అమ్మవారి గడ్డము అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమో నమః అనేటువంటి నామం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమో నమః. ఈ నామం లలితా సహస్రనామంలో 29వ నామము. ఈ నామానికి కూడా 16 అక్షరాలు ఉంటాయండి. ఈ 16 అక్షరాలను కూడా ఎక్కడా ఆపడం కానీ విరవడం కానీ చేయకుండా పూర్తిగా చెప్పుకోవచ్చు. అనాకలిత సాదృశ్య చుబుక స్త్రీ విరాజితాయ నమో నమః. ముందుగా ఈ నామంలోకి అర్థానికి వస్తే అనాకలిత అంటే ఎక్కడా కూడా దొరకని లేదా సాధ్యము కాని లేదా ఊహించడానికి కూడా వీలు పడని అనేటువంటి అర్థాలు ఈ అనాకలిత అనేటువంటి వస్తాయి. అనాకలిత లేదా దొరకని, లభ్యము కాని, సాధ్యము కాని, వీలు పడని, ఇవన్నీ అర్థాలు కూడా ఈ నామాలకు వస్తాయి. అనాకలిత సాదృశ్య పోలిక గల, పోలిక చెప్పడానికి చుబుకము అంటే గడ్డం అనమాట. ఈ చుబుకం అంటే ఈ గడ్డం భాగం. చుబుక శ్రీ విరాజితాయ నమో నమః అంటే ప్రకాశించుతున్నటువంటి అమ్మవారి గడ్డాన్ని ఈ బ్రహ్మాండం మొత్తం మీద ఎటువంటి వస్తువుతో కానీ లేదా ఊహ చేయడానికి కూడా సాధ్యపడనటువంటి చుబుకము కలిగినటువంటిది ఆ గడ్డం అన్నమాట. మనం మొట్టమొదటి నామం నుంచి కనుక చూసినట్టయితే అమ్మవారి యొక్క దేహ సౌందర్యం అంటే కేవలంగా విశ్వరూప దర్శనమే ఈ యొక్క లలితా సహస్రనామంలో చెప్పబడినటువంటి అమ్మవారి దేహము. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అనే దగ్గర ఒక నామంతో ప్రారంభమై అమ్మవారి చేతులు చెప్పారు, కిరీటం చెప్పారు. అలాగైతే అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అమ్మవారి నుదురు చెప్పారు. అలాగే అమ్మవారు ధరించినటువంటి కుంకుమ చెప్పారు. కనురెప్పలతో సహా ఏదో ఒక పోలిక చెప్పారనమాట. అమ్మవారి కనురెప్పలకి కూడా ఒక పోలిక చెప్పారు, కళ్ళకి ఒక పోలిక చెప్పారు, చేపల్లాగా ఉంటాయని. అలవిరిసినటువంటి సంపెంగలాగా ఉంటుందమ్మా నీ ముక్కు అని చెప్పారు. ఆ ముక్కుకు ఉండేటువంటి కాంతిని చెప్పారు. పై పెదవని దొండపండుతో పోల్చారు, కింది పెదవిని దొండపండుతో పోల్చారు. శుద్ధ విద్యకు అంకురముల్లాగా ఉంటాయని చెప్పి దంతములు పోల్చారు. ప్రతి ఒక్కదాన్ని పోల్చారు. కానీ వాటితో పోల్చాం కానీ తల్లి ఇవి సరిపోవులే అని తీసేశారనమాట. ఏ ఒక్కరి పోల్చినా కూడా అమ్మవారి బుగ్గలంటే కపోల బుహు అని చెప్పి మనం నామం చెప్పుకున్న అమ్మవారి యొక్క బుగ్గలు ఎలా ఉంటాయంటే పద్మరాగములతో చేయబడినటువంటి ఒక శిలలాగా ఉంటాయి. కానీ ఇవి సరిపోవులే, అవి గట్టివి చెప్పుకున్నారు. ఈ నీ బుగ్గలకి వాటికి పోలిక ఏదో ఒక పోలిక చెప్పారు. అలాగే గడ్డానికి కూడా ఏదో ఒక ఉపమానం చెప్పొచ్చు కదండి. ఏదో అమ్మ నీ గడ్డము ఒక సాలగ్రామంలో ఉంటుందనో, ఆ సాలగ్రామానికి నీకు పోలిక ఎక్కడమ్మా, అది గట్టిగా ఉంటుంది, నీ గడ్డం ఎక్కడమ్మా అనేటువంటి ఒక పోలిక చెప్పుకోవచ్చు. కానీ అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత, అమ్మ నీ గడ్డాన్ని పోల్చడానికి మటుకు ఎటువంటి ఉపమానము మాకు దొరకలేదు తల్లి, లేదా ఊహకి కూడా అందనటువంటి విషయము ఈ యొక్క చుబుకం అన్నమాట. ఎందుకంటే స్కూల్లో ఒక మాస్టర్ గారు ఉన్నారనుకోండి, ప్రతిదీ తానే చెప్తూ ఉంటారు. విద్యార్థికి నాయన ఇదిగో బోర్డు మీద రాసి, బ్లాక్ బోర్డు మీద రాసి ఏది ఈ విధంగా ఈ విధంగా చెప్తారు. కానీ ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ఒక హోంవర్క్ లాంటిది ఇస్తారనమాట. ఇది మాత్రం రేపు ఏం జరుగుతుందో తెలుసుకోండి అని కొన్ని కొన్ని పద్యాలు ఇస్తారనమాట. అలా ఇప్పుడైనా ఇవ్వచ్చు, గతంలో కూడా ఇవ్వచ్చు. అలాగే ఈ అనాకలిది ఇప్పుడు ఈ గడ్డముతో ముఖమనబడేటటువంటి ఈ యొక్క ప్రదేశం అంతా కూడా పూర్తి అయిపోతుంది అమ్మవారి ముఖం. తర్వాత మంగళసూత్రాలు చెప్పినా చేతులు కాళ్ళు చెప్పినా సరే అవి తర్వాత వస్తాయి. కానీ ముఖం ఈ గడ్డంతో పూర్తి అయిపోతుంది అనమాట. కను తల మీద పెట్టుకున్న కిరీటం దగ్గర నుంచి ఈ గడ్డంతో పూర్తి అయిపోయింది. అయినా ఇంతవరకు నేను చెప్పాను కదా, కాబట్టి ఇక్కడి నుంచి మీరు సాధన చేయండి. మీకు సాధనలో ఏదైతే కనబడుతోందో అది నాకు వివరించండి అని మాకు హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు, లేదా ఒక ఉపాధ్యాయుడు ఉపాధ్యాయురాలు చెప్పినట్టు మనకే వదిలేశారనమాట. ఈ గడ్డం ఎటువంటిదయ్యా, లేదా ఈ గడ్డంతో సరి సమానమైన ఉపమానం పొందడం మాకు ఏమీ అధికారం లేదు, మాకు అసలు వీలు కావట్లేదు, నీకు వీలైతే ఏమైనా చెప్పుకో, నువ్వే ఏదన్నా వీలైతే నువ్వు ఊహించుకో అని చెప్పారనమాట. మన ఊహకి వదిలేశారు. మరి ఆ గడ్డానికి ఇంతటి ఇప్పటివరకు చెప్పినటువంటి వశిన్యాది వాగ్దేవతలు కూడా ఎందుకు చెప్పలేదండి ఆ గడ్డముతో ఉపమానం? ఏదో ఒక చిన్నదాంతో చెప్పారు, పై ఉన్న వాటి అన్నింటి కూడా ఉపమానాలు ఎక్కడైనా దొరికినాయా? ఏదో చెప్పాలంటే చెప్పారు, మళ్ళీ వాళ్ళే చెప్పారంట ఇవి సరిపోవలేమా అని చెప్పి. అలాగే కవిత్వంలో కూడా ఏదో ఒకటి చెప్పొచ్చు, కానీ ఇలా చెప్పలేదన్నమాట. ఎందుకంటే అమ్మవారి ధ్యానం చేస్తూ కూర్చున్నప్పుడు ఒక్కొక్క కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చున్నప్పుడు నీ ఎదుటే అమ్మవారు ఉంది, చక్కగా ప్రశాంతమైనటువంటి వదనంతో ఉందన్నమాట. అమ్మవారి కిరీటము, ఆ కిరీటము మీద చక్కగా చక్కగా ఆ యొక్క ఎరుపు తెలుపు రాళ్ళు పొదగనటువంటి కిరీటము, అమ్మవారి నుదురేమో చక్కటి చంద్రబింబలాగా ఉంది. ఆ చంద్రబింబల మధ్యలో మచ్చలాగా అమ్మవారు ధరించినటువంటి కుంకుమ ఉంది. ఆ కుంకుమ కింద భాగంలో కొద్దిగా మన్మధుడు ధరించాడనేబడేటటువంటి విధంగా ఆ యొక్క కనుబొమ్మలు ఉన్నాయి. కనుబొమ్మలు ఉన్న తర్వాత సరస్సులో చేపలాగా ఆవిడ కళ్ళు ఉన్నాయి. సంపెంగ పూలాగా ఆవిడ ముక్కు ఉంది. ఆ ముక్కుకు పెట్టుకున్నటువంటి ఈ యొక్క ఆభరణములు ఉన్నాయి. తర్వాత కపోలములు బుగ్గలు చెప్పారు. పద్మరాగ శిలాదర్శలాగా ఆవిడ బుగ్గలు ఉన్నాయి. ఈ బుగ్గలలాగా చక్కగా ప్రశాంతంగా కూర్చున్నాం. చక్కగా అమ్మవారి పెదవి చెప్పారు, రెండు పెదవులు చెప్పారు. శుద్ధ విద్యాంకురాకని చెప్పి అమ్మవారి దంతపంక్తి చెప్పారు. ఇవన్నీ పుస్తకంలో రచించినవే, పుస్తకంలో చెప్పారు, వశిన్యాది వాక్యాలు చెప్పారు. ఇంకా ఈ ప్రశాంతంగా కూర్చొని నీకు తెలియదండి, ఇలాగ ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చుంటే అమ్మవారి గడ్డము వస్తుంది. గడ్డానికి ఏ ఉపమానం? అమ్మ నీ గడ్డం వచ్చింది తల్లి. ఆ గడ్డాన్ని నువ్వు ఎదురుకుండా కూర్చుని కళ్ళు మూసుకుంటే నీ ధ్యానంలో ద్యోతకం అవ్వాలి తప్ప అది బాహ్యంలో చెప్పేటటువంటి విషయం కాదు. బాహ్యంలో ఆ గడ్డానికి ఉపమానం మేము చెప్పము, నీకు నువ్వే తెలుసుకో నాయన. ఎందుకంటే మనస్సుకు ఉండేటటువంటి గొప్ప పరిమితి ఏమిటయ్యా అంటే శ్రీ గురుభ్యో నమః. మనస్సుకు ఉండేటువంటి గొప్ప శక్తి ఏందయ్యా అంటే అది ఊహించుకుంటే ఎంత దూరమైనా ప్రయాణం చేయగలదనమాట. అది ఎంత దూరమో ప్రయాణం చేస్తుంది. ఎంతో ఇక్కడ కూర్చుని ఇతర ఇతర దేశాలు కూడా వెళ్ళి ప్రయాణం చేసి రాగలదు. అది మన ఊహించినటువంటి మాత్రం చేత అది చేయగలదనమాట. వెనకటికి కంచి కామకోటి కామాక్షి అమ్మవారి దేవస్థాన ప్రాంతంలో ఒక మహాభక్తుడు ఉండేవాడు. అదే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఒక మహారాజు గారు కూడా ఉండేవారు అనమాట. ఆ రాజుగారు కామకోటి ఈ యొక్క కామాక్షి అమ్మవారి కంచిలోనే ఒక గొప్ప శివాలయం నిర్మించారనమాట. గొప్ప గొప్ప స్తంభాలతో ఎవ్వరూ నభూతో న భవిష్యతి అనేటువంటి విధంగా ఈ యొక్క దేవాలయం అంతా నిర్మించారు. ముహూర్తం పెట్టారు. ఈయన భక్తుడే, ఆ కంచికి కొద్దిగా 2-3 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక మహాభక్తుడు కూడా ఆయన భక్తుడే.
ముహూర్తం పెట్టించుకున్నారు రాజుగారు. ముహూర్తం పెట్టిన తర్వాత పరమేశ్వరుడికి ఆహ్వానం ఇచ్చినట్టుగా, ఎందుకంటే దేవస్థాన ప్రతిష్ట అనే ఆయనకి ఎంత మర్యాద అంటే ఈ రోజున దేవస్థానం ప్రతిష్ట అని చెప్పి అందరికీ ఆహ్వానం పలికారు. పరమేశ్వరుడు కూడా నమస్కరించి, మహానుభావ, నా శక్తి కొలదే మీ దేవాలయాన్ని నిర్మించాను నేను, కనుక మీరు నా ఆహ్వానాన్ని మంచి ఆ దేవాలయంలో కొలువు ఉండండి అని చెప్పి నమస్కరించారు. అదే రోజు రాత్రి పరమేశ్వరుడు ఆయన స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడనమాట. మహారాజా, మీరు చెప్పింది యథార్థమే, మీ ముహూర్తానికి మీరు ఎంతో గొప్పగా దేవాలయం నిర్మించారు, కానీ ఇంతకంటే మహా అత్యద్భుతమైనటువంటి దేవాలయం నాకు ఒక కొంత దూరంలో ఇంకొక భక్తుడు నిర్మించాడనమాట. ఇదే ముహూర్తానికి ఆయన కూడా ప్రతిష్ట నిర్ణయించుకున్నాడు, కనుక నన్ను క్షమించండి, నేను మీ దేవాలయ ప్రతిష్టకి ఆ రోజు రాలేను, మీరు ముహూర్తం మార్చుకోదలుచుకుంటే వేరొక రోజు మార్చుకోండి అని చెప్పారు. సరే, మహారాజుకు నమస్కరించారు. కానీ మహానుభావ, నాకంటే మహాభక్తుడా, నాకంటే గొప్ప దేవాలయం నిర్మించారన్నాడు. అవునయ్యా, అతను ప్రతి నువ్వు నిర్మించినటువంటి స్తంభాలు కేవలంగా రాతి స్తంభాలు, అతను బంగారపు స్తంభాలతో దేవాలయం నిర్మించాడు. ప్రతి ఒక్క స్తంభానికి నవరత్నాలు పొదగబడి ఉన్నాయి. అక్కడ గొప్ప శివలింగం, పాదరసలింగం కంటే మహాశక్తివంతమైనటువంటి లింగం, ఆత్మలింగంతో సమానమనుకో, అంతటి గొప్ప శివలింగం ప్రతిష్ఠింపజేశాడనమాట. ఓహో, అంత గొప్ప శివలింగమా స్వామి, సరే నేను కూడా నా దేవస్థానం ప్రతిష్టని కొద్ది రోజులు నేను వాయిదా వేసుకుని అతను కట్టించినటువంటి దేవస్థానానికి నేను వెళ్ళి చూస్తానని చెప్పి వెళ్ళారనమాట. సరే స్వామి, మరి ఆ ఊరు ఎక్కడుందంటే ఆ ఊరు పేరుతో సహా పరమేశ్వరుడు చెప్పారు. తమిళనాడు గొప్ప క్షేత్రం. నాకు ఎప్పుడో చదువుకున్నటువంటి ఇతిహాసం, ఆ పేర్లు అవి నాకు అంతగా జ్ఞాపకం ఉండదన్నమాట. కాబట్టి ఈ మహారాజు గారు వెళ్ళారు. వెళ్ళి అతని పేరు అడిగారు. అయ్యా, అక్కడ ఫలానా శివభక్తుడట ఎవరన్నారు. వాడొక వెరివాడు స్వామి, పిచ్చివాడు, ప్రతిరోజు నేను శివాలయం నిర్మిస్తున్నాను, చందా ఉంటే ఇవ్వని చెప్పి ప్రతి ఇంటికి వచ్చి వెళ్ళి అడిగేవాడు. మేమెవరూ లేవని చెప్పేవాడిని. కొంతకాలానికి అతనే ఆ శివాలయంలో కూర్చుని ఏదో చెప్పుకుంటూ ఉండేవాడు. రండి, పని చేయండి, కలపండి, ఈ బంగారం తీసుకుని చెప్తాను. పిచ్చివాడు, అతనికి ఏమీ తెలియదని చెప్పారు. సరే, అంతటి మహాభక్తుడా, ఆయన ఎక్కడ ఉన్నారు స్వామి అని చెప్పి అడిగారు అనమాట. అదిగో ఆయన పక్కన కూర్చున్నారు, గడ్డమంతా పెరిగిపోయింది, చూస్తానికి వెర్రివాళ్ళ ఉన్నాడు అనమాట. అతని దగ్గరికి వెళ్ళి, మహానుభావ, ఫలానా ముహూర్తం మార్గశిర పౌర్ణమి రోజున మీ దేవస్థానం ప్రతిష్ట అంటగా నిజమేనా? నిజమే, గ్రామస్తులందరికీ కూడా నేను భోజన సత్కారాలు కూడా ఏర్పాటు చేశాను, హరి నారాయణ సేవ, కాబట్టి అందరూ మీరు కూడా ఆహ్వానితులు అని చెప్పారనమాట. ఆహ్వానితులు అని చెప్పేసరికి ఎక్కడుంది ఆ శివాలయం? గొప్ప శివాలయం అంటగా, ఏదో బంగారంతో స్తంభాలు నిర్మించారంట కదా, ఏదో ఆ నవరత్నాలు పొదగబడి ఉన్నాయట ఆ యొక్క స్తంభాలు. అవును నిజమే.
ఎవరు అసత్యం అంటే నిజమన్నారు. ఎక్కడ ఉంది ఆ దేవస్థానం? ఇదిగో ఇక్కడే నిర్మాణం చేసుకున్నాను నేను, నా హృదయ గృహంలోనే ఉంది ఆ శివాలయం. కనుక ఈ శివలింగానికి ప్రతిష్ట ఫలానా మాఘమాసంలో అని ఒక ఫలానా తేదీ చెప్పారు. అయ్యయ్యో, ఎంతటి మహానుభావుడు తండ్రి, నేను బాహ్యంలో నిర్మించానన్నమాట ఈ యొక్క దేవస్థానాన్ని. కానీ ఈ బాహ్యంలో నిర్మించిన దానికంటే నువ్వు ఆంతరములో నిర్మించినటువంటి శివాలయానికి పరమేశ్వరుడు తనంతట తానే వచ్చి కొలువు తీరుతున్నాడు అనేటటువంటి విషయం నాకు పరమేశ్వరుడే స్వప్నంలో చెప్పారనమాట. మహానుభావ అని చెప్పి ఆయన పాదాలకి నమస్కరించుకుని, మీ అంత శక్తితో నేను నిర్మించలేదు, కానీ మీరు ఎటువంటి దేవాలయం నిర్మించుకున్నారో దానికి ఉపమానంగా నేను కామాక్షి కంచిలో ఒక దేవస్థానం నిర్మిస్తానని చెప్పి నిర్మించి ఇచ్చారు ఆయన కూడా. ఎందుకంటే ఆయన మనస్సులో చేసినకున్నటువంటి దానికే చాలా ప్రతిఫలం అన్నమాట. ప్రతిఫలం. ఈయన బాహ్యంలో ఎంత గొప్ప శివాలయం కట్టించవచ్చు, కానీ ఆంతరము నుండి ఆయన నమ్ముకున్నటువంటి ఇదేనమాట. మనస్సులో నిజంగా ఆయన అలా భావన చేశాడు. ఇవాళ కొంతమంది కూలీలు వచ్చారు, వాళ్ళకి ఈ పని చేశారు అని ధ్యానం చేస్తూ ఉండేవాడు అనమాట. కలియుగానికి ఉన్నటువంటి శక్తి ఏమిటయ్యా అంటే, కలియుగంలో ప్రత్యేకించి దేహంతోనే ఏ పని కార్యక్రమం చేయక్కర్లేదనమాట. మనస్సులో అనుకున్నంత మాత్రం చేత అవి నెరవేరుతాయి అన్నమాట. అందుకే కలియుగం గురించి అందరూ కలి ప్రారంభమవుతూ ఉండగా ఋషులందరూ కూడా వెలిసి బాధపడుతున్నారనమాట. ఒక్క వ్యాస మహర్షి మాత్రం గంగానది తీరానికి వెళ్ళి కలి సాధుహు, కలి సాధుహు, కలి సాధుహు, కలియుగమంత గొప్పది లేదు, కలియుగమంత గొప్పది లేదు, కలియుగమంత గొప్పది లేదని గట్టి గట్టిగా అరవడం మొదలుపెట్టారనమాట. ఏమిటి వ్యాసుడికి ఏమన్నా ఉన్మాదం వచ్చిందా ఏమిటి? ఈ కలి సాధువు అని అరవటం ఏమిటి? మేమంతా కలియుగంలో దుర్మార్గులు పెరిగిపోతారు, దుష్టులు పెరిగిపోతారు, అసత్యం పెరిగిపోతుంది, అన్యాయాలు పెరిగిపోతూ ఉంటే బాల్యం ఉండదు, యవ్వనం ఉండదు, వృద్ధాప్యం ఉండదు, ఇలా కామోపభోగాలు పెరిగిపోతూ ఉంటే మేము బాధపడతా ఉంటే వ్యాసుడికి ఏమైనా వెర్రి పట్టింది ఏమిటి ఇలా అరుస్తున్నాడు? కలి సాధు అని ఎక్కడయింది, ఎందుకు అయింది ఈ మహానుభావ కలి సాధువు ఎందుకు గొప్పదంటే, ఏమి లేదయ్యా, ఇతర యుగాల్లో మీరు మనసుతో అనుకుంటే సరిపోదు. ఎందుకంటే నేను ఆ పని చేద్దాం అనుకున్నా, అది చేస్తేనే పుణ్యం. ఇతనికి నేను దానం చేయాలనుకున్నా, దానం చేస్తేనే పుణ్యం. కాశీనగరం వెళ్ళాలి అనుకున్నా, ఆ కాశీనగరం దేహంతో వెళితేనే పుణ్యం. కానీ కలియుగానికి వచ్చేటటువంటి విచిత్రం ఏమిటయ్యా అంటే, కలియుగంలో దాని బలము అదే, బలహీనత అదే అనమాట. మనస్సుతో గనక నువ్వు సంకల్పం చేసి ఈ కార్యక్రమం నేను తలపెట్టుకున్నానంటే అది జరిగినట్టే. ఎందుకంటే ఒక వృద్ధాప్యం వచ్చేసినటువంటి వ్యక్తి లేదా దేహంలో అనారోగ్యం కలిగినటువంటి వ్యక్తి, నేను ఎప్పుడు కాశీ వెళ్తానో, పరమేశ్వరుని ఎప్పుడు చూస్తానో, ఆ విశాలాక్షి అమ్మని ఎప్పుడు చూస్తానో, అన్నపూర్ణాదేవి అమ్మ అన్నం ఎప్పుడు తింటానో అని బాధపడుతూ దేహాన్ని వదిలిపెట్టేశాడు అనుకోండి. ఆయన ప్రతినిత్యము కాశీ వెళ్ళి విశ్వేశ్వరుణ్ణి, అన్నపూర్ణాదేవిని, విశాలాక్షిని దర్శించినటువంటి పుణ్యం ఆయన ఖాతాలో వేస్తారనమాట.
నిజంగా యథార్థంగా ఆయన దర్శించినట్టే మనస్సుతో అలా ఉన్నాడు. ఎందుకంటే మనకి ఇప్పటికీ కూడా శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ నవిద్యత అంటారు కదండి. శ్రీశైల శిఖరాన్ని ఎవరైతే మనస్ఫూర్తిగా కనుక దర్శనం చేస్తే వాళ్ళకి పునర్జన్మ ఉండదంటారు. మరి కోట్ల మంది వెళ్తారు కదా, మరి అందరికీ పునర్జన్మ ఉన్నట్టేనా, ఉండనట్టేనా? లేదా అక్కడికి వెళ్ళి అదేదో యంత్రం చూసారు దాంట్లోంచి శిఖరం కనిపిస్తే కనిపించినట్టేనా? అందరికీ మోక్షాన్ని ఇచ్చేస్తారంటే అందరికీ కాదనమాట. ఇదే ప్రశ్న ఒకసారి అమ్మవారు అడిగిందనమాట. ఏమయ్యా మరి శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ విద్యుత్ అంటారు కదా, మరి అందరికీ ఈ మోక్షాన్ని ఇచ్చేస్తావంటే అవును ఇస్తాను, నిజంగా చూసిన వాళ్ళకి ఇస్తానంట. ఎవరు అందరూ చూస్తున్నారు కదంటే నిజంగా మనస్సుతో ఎవడైతే చూస్తాడో వాళ్ళకి ఇస్తానని చెప్పారనమాట. మరి సరే పరీక్షిద్దాం పదా ఇద్దరు అని చెప్పి ఆ శివపార్వతులు ఇద్దరు కూడా అక్కడికి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి వచ్చారనమాట. ఇప్పుడంటే అన్ని భవంతులు అన్ని సౌకర్యాలు రహదారులు వేశారు. గతంలో అక్కడ చిన్న చెరువు లాంటిది ఉండేదన్నమాట. ఈ వృద్ధ బ్రాహ్మణులు ఇద్దరు కూడా శిఖర దర్శనం చేసుకుని దిగి వస్తున్నారు. పరమేశ్వరుడు పార్వతీదేవి. పరమేశ్వరుడు చమత్కారం ఏం చేశాడు అంటే అక్కడ కాలు జారి ఆ చెరువులో పడిపోయి మునిగిపోతున్నట్టుగా ఒక లీల చేశారనమాట. ఈ పెద్ద ఆవిడ అక్కడ కూర్చుని, అయ్యయ్యో మా ఆయన నీటిలో మునిగిపోతున్నారండి, ఇది పైగా ఊబిలాగా కూడా ఉంది, ఎవరైనా ఆయన చేయి పట్టుకుని పైకి లాగే ప్రయత్నం చేయండి అన్నారు. అందరూ వచ్చారన్నమాట. అందరూ వచ్చేసరికి సరే ఆయన చేయబట్టి లాగి, సరే చేయబట్టి లాగి పైకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయ్యే పట్టుకోవద్దు, ఇప్పటి వరకు ఆయన మహా నిష్ఠాగరిష్ఠుడండి, ఎంతో బ్రాహ్మణుడై ఉన్నాడు, సద్బ్రాహ్మణుడు, త్రికాల సంధ్యావందనము, జగన్మాత అనుగ్రహం, పరమేశ్వర అనుగ్రహం మడిలో ఉంటాడు ఆయన. ఎవరైనా సరే పుణ్యపాపాలు మొత్తం నశించిపోయిన వారు ఎవరైనా ఉంటే ఆయన పట్టుకోండి అయ్యా, ఎటువంటి పాపము చేయనటువంటి వాడు ఆయన పట్టుకోండి అయ్యా, లేదా అలా పట్టుకుంటే మీకే మరలా బిడిసి కొడుతుంది అనమాట. ఆయన తపశ్శక్తి అంతటి మహాజ్ఞానం, మీరు కాలిది భస్మం అయిపోయినా భస్మం అయిపోవచ్చు. ఇది ఎక్కడికి పోవాలి అయ్యా బాబు, పోన్లేని సహాయం చేద్దామని మనం వెళ్తే పుణ్యానికి బదులు పాపం ఎదురయ్యేటట్టే ఉంది అక్కడ. ముసలాయన కదా అని చెప్పి చేయందిద్దామంటే ఈ ముసలావిడ ఎలా చెప్తుంది? నిజంగా ఆయన మొహంలో తేజస్సు చూస్తే అలాగే ఉంది. సరే ఇంకొక ఆయన వచ్చారు, నువ్వేమి పాపం చేయలేవంటే ఎందుకు చేయకుండా ఉంటానమ్మా, మనిషి అన్నాక పాపాలు చేయకుండా ఉంటాడా, కనీసం మనస్సుతో అయినా చేసే ఉంటాడు కదా. సరే చాలామంది వెళ్ళిపోతున్నారు. ఉదయం ఎప్పుడో మొదలైంది, నిదానంగా ఆయన పీకలో కూరుకుపోతున్నాడు. సరే గతంలో ఇంకొక ఎవరన్నా ఉన్నటువంటి స్త్రీ వచ్చింది, ఆవిడకి కొంచెం 35-40 ఏళ్ళు వయసు ఉండొచ్చు. ఆవిడ వచ్చిందనమాట. చక్కగా ఆవిడ గతంలో మధుమాంసాలకు విపరీతంగా అలవాటు పడి వేశ్యవృత్తి చేస్తూ అనేక మందిని ఈ దొంగతనాలు చేసి ఆవిడని వాళ్ళని హతమార్చి ఎక్కడ బ్రహ్మాండంలో ఉన్న నేరాలని కూడా చేయకుండా ఉండలేదన్నమాట. ఆవిడ ఎన్ని నేరాలో చేసింది.
కానీ ఆవిడకి వయసు మీద పడే కొద్దీ కొద్దిగా ఏమిటి వీటిలో ఉన్న ఆనందం ఏమిటి, ఎందుకు ఈ యొక్క భోగాలు భోగాలు సుఖాలు అని చెప్పి ఆవిడ నమస్కరించుకుని శ్రీశైలం వచ్చి శిఖర దర్శనం చేస్తాను, ఇక్కడ నుంచి అన్నీ వదిలిపెట్టేస్తానని. ఎవరో చెప్పారు, శ్రీశైల శిఖరం చూస్తే పుణ్యం ఇది పాపమంతా నశించిపోతుందని చెప్పి ఆవిడకి ఎవరో చెప్పారనమాట. సరే యథార్థమే. సరే ఆవిడ శిఖర దర్శనం చేసి ఈ పెద్ద ఆయన చేపట్టుకుని ప్రయత్నం చేసిన చుట్టుపక్కల వాళ్ళందరూ గోలగోల చేశారనమాట. ఏమ్మా మాకు తెలిసి నువ్వు ఎన్ని నేరాలు చేశావో మాకంతా తెలుసు, ఇంతటి దుర్మార్గులా ఆయన చేయబట్టుకుంటావా, మేమే గడగడలాడిపోతున్నాం ఆయన చేయబట్టుకోవాలంటే. నిజం, ఎందుకయ్యా అంత బాధ, మీకెందుకు, నేను ఇప్పుడు కదా శ్రీశైల శిఖరం దృష్టి చూసి వచ్చాను కాబట్టి నాకు పాపాలని పటాపంచలు అయిపోయినట్టే, రా యా పెద్ద ఆయన అని చెప్పి ఆయన చేయబట్టి లాగిందనమాట. ఇంకా ఎవ్వరికి కనపడను, ఈవిడికి ఒక్కడికి మాత్రమే కనబడి, ఇదిగో పార్వతి, ఇటువంటి వారికి ఇటువంటి నమ్మకం ఎవరికైతే ఉంటుందో వాడికి మాత్రమే పునర్జన్మ న విద్యతే. కాబట్టి పునర్జన్మ న విద్యతే, శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే అని చెప్పారు. ఇటువంటి వాడికి నమ్మకం ఎటువంటి వాడికి ఉంటుందో అటువంటి వాడికే నేను అనుగ్రహాన్ని ఇస్తానని తప్ప చూసిన ప్రతి వాడికల్లా కాదు. ప్రతి ఒక్కొక్కడికి ఒక్కొక్క అనుమానం ఉంటుందన్నమాట. చూశాం కానీ కనిపించిందట, లే చూసినంత మాత్రం మోక్షాన్ని ఇస్తాడా పరమేశ్వరుడు, ఏదో పెద్దలు చెప్తారు కానీ ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి అనేటటువంటి వాడికి కాదు నేను మోక్షాన్ని ప్రసాదించేది. పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ఎవరికైతే ఉంటానో వాడికే నేను మోక్షాన్ని ప్రసాదిస్తానని చెప్పారనమాట. అలాగే అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమో నమః. ఎవరికైతే పరిపూర్ణంగా భక్తి విశ్వాసాలు ఉండి జగన్మాత యొక్క అనుగ్రహం కలుగుతుందో వాడు తన మనసులో తాను ఊహ చేసుకోవాలన్నమాట. దీనికి ఉపమానం ఒక కథ చెప్తూ ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడు. వాడికి ఎల్కేజీను యూకేజీ చదువుతున్నాడు అనుకోండి. వాడు ఎవడో ప్రసంగాల్లో చెప్పాడు నాబోటి గాడు, అయ్యా ఇవాళ రోజున మీరు గణపతి గనక ఆరాధన చేసినట్టయితే గనక మీరు ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతారు అని చెప్పారనమాట. ఓహో, గణపతికి మరి ఎలాగ పూజ చేయాలండి అంటే ఏమి లేదు, ఒక ప్రసిద్ధ అగరబత్తి పేరు చెప్పారు, లేదా సైకిలను అంబికాను అవి. ఈ అగరబత్తులు పొగ గణపతి యొక్క నాసాపటం తాగేదాకా మీరు ధూపం వేయండి. ఆ ధూపం వేస్తే ఆ గణపతి ఆ ధూపానికి ప్రీతి చెంది మీకు ఫస్ట్ ర్యాంకులో పాస్ అవుతాడని చెప్పారు. నిజమని చెప్పి వాడు ఇంత పెద్ద కట్ట తీసుకొచ్చి వెలిగించాడు అనమాట. ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః అని వెలిగించాడు. వెలిగించి ఎగ్జామ్ రాసి వచ్చాడు, 0 మార్కులు వచ్చింది వాడికి. చిచ్చిచ్చి, ఈ గణపతి చెప్పింది తప్పు కాబట్టి ఆ పంతులు గారు కూడా తప్పే, వాడికి ఏం రాదనమాట. చెప్పి ఆ గణపతి విగ్రహాన్ని తీసి అడకెక్కించాడు అనమాట. రెండో ఆయన ఎవరో చెప్పారు, బ్రాహ్మణుడికి ఏం తెలియదేమో, నేను చెప్తున్నాను కనుక చూడు, నువ్వు ఇదే అగరబత్తులు బ్రాండ్ మార్చి ఇంకొక క్వాలిటీ గల బ్రాండ్ తీసుకుని ఆంజనేయ స్వామికి దుప్పి, నువ్వు ఆంజనేయ స్వామికి తిప్పావా నీకు తిరుగుండదనమాట, అందరికన్నా స్కూల్ మొత్తానికి నువ్వే వస్తావు, ఫస్ట్ ర్యాంక్ వస్తావు అని చెప్పారనమాట. వీడు అలా అదే ప్రయత్నం చేశాడనమాట. ఇంకొక కొత్త బ్రాండ్ తీసుకొచ్చి అదే మొత్తం ఇల్లంతా ధూపం చేసేసాడు వాడు. చేసేసరికి సరే ఈసారి ఎగ్జామ్ మొత్తం 6 ఎన్నో ఉంటాయి కదండి ఎగ్జామ్స్, అది మొత్తం దీంట్లో కూడా ఫెయిల్ అయిపోయినట్టు వాడికి అర్థమైపోయింది. అప్పట్లో వెంటనే మార్కులు ఇచ్చి, వాళ్ళు ఎల్కేజీ కదా వెంటనే మార్కులు ఇచ్చేసేవాళ్ళేమో. సరే ఈ ఎగ్జామ్లో కూడా ఫెయిల్ అయిపోయాడు.
ఈయనకి ఏమి రాదు బ్రాహ్మణుడికి, కాబట్టి ఈయనకి ఏమి రాదంటే మన ఆంజనేయ స్వామి విగ్రహం అటకెక్కిచ్చాడు అనమాట. అటకెక్కిచ్చాడు. ఇంకొక స్వరూపం వచ్చి ఇంకొకలాగా, అలాగే సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం గణపతి, గురువారం సాయిబాబా, శుక్రవారం అమ్మవారు అని చెప్పించారనమాట. ఆఖరికి ఎక్కడో వాడికి మనసు లగ్నమైంది. శుక్రవారం వచ్చేసరికి 6 ఎగ్జామ్స్ అయిపోతాయి, ఆదివారం నుంచి మొదలై శుక్రవారం ఆరో దానికి వాడు బాగా వాడికి ఇష్టమైన సబ్జెక్టు తెలుగు ఏదో అమ్మవారికి తిప్పాడు అనమాట. అమ్మవారికి తిప్పేసరికి వాడు ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాడు ఈ ఒక్క సబ్జెక్ట్లో మాత్రమే. మిగతా అవన్నీ సున్నా కట్టిన వాడికి. కానీ అమ్మవారికి అమ్మో నిజమే, అమ్మవారి పాదాలు కనుక పట్టుకుంటే మనం ఫస్ట్ ర్యాంక్ పాదాలు రావచ్చు అని యథార్థానికి ఆ ధూపం వల్ల కాదు వాడికి ఆ సబ్జెక్ట్ మీద మక్కువ ఎక్కువ ఉంది వాడికి. అగరబత్తులు తిప్పితేనో నువ్వు ఏదో తిప్పితేనే కాదు కదండి. అందుకని మన చదువుకునే పిల్లలు చూడండి, గుడికి వెళ్ళవే నమస్కారం చేసుకోవంటే ఏడాది పొడుగునంతా కూడా ఏంటమ్మా నువ్వు పొద్దునే లగాలి, నువ్వు నీ చాదస్తం, మనలో టాలెంట్ ఉండాలి తప్ప భగవంతుడు వచ్చి మన ఎగ్జామ్ హాల్లో కూర్చుని ఎగ్జామ్ రాస్తాడా అంటారు. కానీ హాల్ టికెట్ చేతిలో పడ్డప్పుడు మాత్రం ఎవరికి తెలియకుండా గుడికి వచ్చి నమస్కారం చేసుకుంటారు. హాల్ టికెట్ అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి, అయ్యవారి దగ్గర పాదాలు పెట్టండి, దానికి ఆంజనేయ స్వామి బొట్టు, శివుడి బొట్టు, అమ్మవారి బొట్టు తెచ్చి వీడి మొహం కనబడకుండా చేసుకుంటారు అన్నమాట. వాడు నెంబర్లు కూడా కనబడకుండా ఆఖరి ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్లు తిట్లు తినేదాకా బొట్లు అన్నీ పెట్టేసుకుంటారు వాటి మీద. కాబట్టి అలాగే వీడికి కూడా అమ్మవారి మీద బాగా నమ్మకం కుదిరింది. అమ్మో నిన్ను గట్టిగా నమ్ముకుంటాను చెప్పి ఈ పైన ఉన్న 6 విగ్రహాలు కూడా అడగెక్కిచ్చేశాడు. అమ్మవారి విగ్రహాన్ని మాత్రం కూర్చోబెట్టిని ధూపం వేస్తున్నాడు అనమాట. ధూపం తిప్పుతూ కూడా పొగ ఖాళీగా ఉన్నాడు కదండి, పొగ వీడంటే స్థిరంగా ఉన్నాడు. ఆ పొగ కూడా గాలి అటు ఇటు తిరిగితే వీళ్ళ పైన ఉండే విగ్రహాల మీదకి వెళ్తుంది. అది వీడికి ఎక్కడలేని కోపం వచ్చిందనమాట. పొగని ఇంకా ఇటుపై ఫ్యాన్ పెట్టేశాడు వాళ్ళకి తగలకుండా. వాళ్ళకి తగలకూడదనే ఉక్రోషం, పిల్లవాడికి ఏం తెలుసండి, ఉక్రోషంతో పైకి వెళ్ళి ఒక్క మార్కు వేయించలేదు కానీ పొగ మాత్రం తేరగా పీల్చుకుందామనైనా సువాసన అని చెప్పి పక్కనే ఉన్న పాత కూడా ముక్కలు తెచ్చి దాన్ని 5 ముక్కలు చేసేసి విగ్రహాల ముక్కులందరికీ కట్టేశాడు అనమాట, వాసన పీల్చకుండా. కట్టివేసేసరికల్లా విచిత్రంగా ఇప్పటి వరకు ప్రత్యక్షం కాని దేవతామూర్తులు మొత్తం వాడి ముందు ప్రత్యక్షమయ్యారు. సూర్యనారాయణ మూర్తితో సహా ఈ గురువుగారు గురుస్వరం బాబా గారితో సహా అందరూ ప్రత్యక్షమయ్యారనమాట. వాడు విచిత్రంగా చూస్తున్నాడు అందరి పక్క, మిమ్మల్ని ఏమి నేను రమ్మనలేదే, ఎందుకు వచ్చారన్న. ఓరి నాయన, ఇంతకాలం నువ్వు అగరబత్తులు పొగ తీసి తిప్పినంతసేపు కూడా నీకు మేము బొమ్మలం విగ్రహాలమనే భావన నీలో ఉంది. కానీ ఎప్పుడైతే ఈ పొగ మా ముక్కుల దాకా వస్తుంది, మేము వాసన పీల్చుకున్న స్థితే నీలో ఉంది చూసావా, అది మేము బొమ్మలం కాదు, విగ్రహాలం కాదు, మేము కూడా అందులో ఒక శక్తి స్వరూపంగా ఉన్నామనేటువంటి భావన నీలో ఉంది. కనుకనే నువ్వు నమ్మావు కాబట్టి మేము ప్రత్యక్షమై, ఇంతకాలం నువ్వు నమ్మలేదు, మేము ఏదో విగ్రహాలుగాను భావనగాను చేసావు కాబట్టి మేము నీ ముందుకు రాలేదు, ప్రత్యక్షం కాలేదు. కాబట్టి ఇది నాయనా అని చెప్పి ఆ చిన్న కథలో చెప్తారన్నమాట పెద్దలందరూ కూడా. కాబట్టి కలియుగంలో మనస్సుతో చేసినటువంటి దానికే అత్యంత శక్తివంతమైనటువంటి క్రియ ఉంటుందన్నమాట.
అంతటి మహోత్కృష్టమైనటువంటి శక్తి మనస్సుకు ఉంటుందన్నమాట. అటు మనసు మీద ఎన్నో రకాల ఉపమానాలు చెప్తారు. ఇక్కడ కూర్చుని ఎక్కడ దేశమో దేశ దేశాలో జరగచ్చు. మన మొబైల్ కూడా అంత స్పీడ్గా వెళ్దనమాట, ప్రయాణించలేదు. అంతటి శక్తి మనస్సుకు ఉంటుందన్నమాట. ఇతర దేశాల్లో ఉండే వ్యక్తికి ఒక క్షణం కూడా మనం ఫోన్ చేయగలుగుతున్నాం. కానీ మన మొబైల్ తరంగాల కంటే కూడా మనస్సు చాలా శక్తివంతమైనటువంటిది, మహా జ్ఞానప్రదాయకమైనటువంటిది అనమాట. అందుకే దీనికి ఒక చిన్న ఉపమానం చెప్తే మీరు అవతరిస్తారు. పెద్దలు గురుదేవులు చెప్పినట్టే ఒక మనస్సుకున్నటువంటి శక్తి ఏమిటయ్యా అంటే, ఇక్కడి నువ్వు కూర్చున్న స్థానంలోనే కూర్చుని ఏ దేవస్థానానికైనా వెళ్ళొచ్చు, గతంలో చూసిన అనుభవం ఉంటే కనుక.